ఏమండి ఫుడ్ లవర్స్, ఎలా ఉన్నారు? మీకేంటండి బాగానే ఉండి ఉంటారులే. రండి చిల్లీ ప్రాన్స్ తిందాం. అయ్యో మీరు తినలేరు కదా, అందుకనే వీడియో తీసి పెట్టాను. మీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చిల్లీ ప్రాన్స్ చేసుకుందరు కానీ రండి. ఏం లేదండి, మార్కెట్కి వెళ్ళి ఒక ఐదు వందల గ్రాములు ప్రాన్స్ తెచ్చుకొని శుభ్రం చేసుకున్నారనుకోండి, నెట్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. వీటికి నల్లగా పైన ఒక దారంలా ఉంటుందండి, అది మాత్రం కంపల్సరీగా తీసేయండి. తీయకపోతే టేస్ట్ మాత్రం బాగోదండి. ఎందుకంటే మా గోదావరి వాళ్ళకే తెలుసండి వాటి గురించి. అండ్ ఏంటంటే మీరు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూ తోటి నీట్గా పొడిగా చేసేయండి. చూసారండి, ఇలాగ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు డ్రై అయిపోతాయండి. లైట్గా అక్కడక్కడ తడి ఉన్నా పర్లేదులేండి, ప్రాబ్లం ఏముంది. ఫస్ట్ అండి ఒక వన్ అండ్ హాఫ్ స్పూను ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం పేస్ట్ అయితే వేసేయండి. తర్వాత అండి ఇంకో స్పూన్ కారం వేయండి. ఈడేంట్రా బాబు ఎంత తక్కువ వేస్తున్నారు అనుకోకుండా తర్వాత చెప్తాను. ఇంకో స్పూను సాల్ట్ వేయండి. తర్వాత చికెన్ మసాలా ఒక స్పూను, నెక్స్ట్ గరం మసాలా ఒక స్పూను చాలండి. శుభ్రంగా ఈ మసాలాలన్నిటిని పచ్చిరేకి పట్టేలాగా ఫుల్గా మసాజ్ చేయండి. చూసారండి వీడియోలో చూపించినట్టుగా మొక్కకి బాగా పట్టేలాగా ఒక వన్ మినిట్ పాటు మసాజ్ చేయండి. ఇప్పుడు కొంచెం పసుపు తగిలించుకోండి. ఇప్పుడండి ఎగ్గిని బాగా గిలక్కొట్టుకున్న జ్యూస్ ఉంటుంది కదండి, అది ఒకటే అంటే ఒకటే స్పూన్ వేయండి. ఒక్కటంటే ఒకటేనండి, పెంచొద్దు, సరేనండి. ఇదేనండి అసలైన ఘట్టం. ఘట్టం అంటే పాదఘట్టం అనుకున్నారు కాదండి. శుభ్రంగా పచ్చిరేలకి మీ చేతికి ఒక పెద్ద యుద్ధమే జరగాలండి. ఓకేనండి, బాగా పిసకండి. బాగా పిసికారు కదండి. ఇప్పుడు మన షాప్ దగ్గర ఉన్న బింగో ప్యాకెట్ ఐదు రూపాయలతో తెచ్చుకొని బాగా క్రష్ చేసి దాంట్లో వేయండి. ఇది ఏంట్రీ ఇది వేస్తున్నారు అనుకోకుండా సూపర్ ఉంటుంది. తర్వాత అండి కార్న్ఫ్లవర్, అదేనండి బాబు మొక్కజొన్న పిండి, అది ఒక కప్పు వేసుకోండి. తర్వాత బియ్యం పిండి అండి ఒక కప్పు వేసుకోండి ఇది కూడానే. తర్వాత అండి అజినోమోటో, అదేనండి టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసుకోండి. మీరు మళ్ళీ పిసికిలాట మొదలెట్టే టైం వచ్చిందండి. ఎలా పిసకాలంటేనండి తెల్లగా ఉన్నది కాస్త లేత పసుపు రంగులోకి వచ్చేయాలండి. చూడండి ఎలా వచ్చిందో, ఇలా రావాలండి. ఒకవేళ అండి మన మిశ్రమం గట్టిగా ఉందనిపించింది అనుకోండి, కొంచెం కూలింగ్ వాటర్ పోసుకొని మళ్ళీ మసాజ్ చేయండి. మసాజ్ చేసిన తర్వాత ఒక అరగంట సేపు అయినా పక్కన ఉంచాలండి దీన్ని. ఇప్పుడు నేను చూపించే అన్నీ పక్కాగా ఉండేలా చూసుకోండి. గ్రీన్ క్యాప్సికమ్ అండి పెద్ద సైజు సగం కోసుకున్నాను. ఎల్లో క్యాప్సికమ్ అండి, ఇది ఫుల్ కాయండి. చూసారా, ఇది ఈ సైజు ఉండాలండి. ఉల్లిపాయలు రెండు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఈ సైజులోనే తీసుకోండి. ఇందాక కారం తక్కువ వేసానండి అనుకున్నారు కదా, ఇదేనండి కారం తీసుకొచ్చేది. ఒక తొమ్మిది ఎండుమిరపకాయలు మీడియం సైజు నీళ్ళు వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు మీకు వీడియోలో కనబడుతున్న మాదిరిగా కాకుండా మీ ఇంట్లో చాకు ఉంటుంది కదండి, అవి ఇలాగా ఒక్కొక్కటి ఈ షేపులో వచ్చేలా కట్ చేసుకోండి. ఎందుకంటే మా తాత ముత్తాతల కాలంలో మాకు పవర్స్ ఉన్నాయండి, అందుకోసమనే ఇలా మ్యాజిక్ చేయగలిగాను నేను. ఓకేనండి, స్టవ్ మీద మూకుడు పెట్టి హై ఫ్లేమ్లో పెట్టండి. శుభ్రంగా ఆయిల్ నిండుగా వేయండి. ఎందుకంటే మనకి ఒక టూ లేయర్స్ ఆఫ్ ప్రాన్స్ దాంట్లో ఇన్స్టాల్ చేస్తామండి. హీట్ ఎక్కిందిలో తెలియడానికి పైన చెయ్యట్టండి, లోపల ఎట్టకండి, కాలుతుంది. నూనె వేడెక్కకండి మన ప్రాన్స్ని దీంట్లో స్విమ్మింగ్ కొట్టించండి కాసేపు. శుభ్రంగా ఉన్నాయన్నీ కూడా దీంట్లోనే వేసేయండి. ఖాళీ లేకుండా శుభ్రంగా ఆయిల్లో మొత్తం నేను చూపించే విధంగా వేసేయండి. అలాగే కాసేపు ఒక్క టూ మినిట్స్ వదిలిన తర్వాత ఫోర్క్ ఉంటుంది కదండి, అదేనండి ముళ్ళుల స్పూను, దాన్ని అట్టుకొని అటు ఇటు కొంచెం కాసేపు గెలకండి. ఎందుకంటే అడుగంటది అది కదండి, దానికోసం గెలకండి. ఒక ఐదు నిమిషాలకండి బంగారం రంగులోకి వస్తాయండి. బంగారం రంగు అంటే ఏంటని అడగండి, ఎందుకంటే మన ఇంట్లో ఆడంగులు వేసుకుంటారు కదా మెడలోని, ఆ కలర్ అండి. ఇవి శుభ్రంగా ఒక బౌల్లోకి ఊడిసేసి తీసుకోండి. ఇక చూసారా, నేను పింగాణి బౌల్లో తీసుకోండి, మీకు నచ్చిన దాంట్లో మీరు తీసుకోండి. ఇదే నూనెలో మ్యాజిక్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని ఒక వన్ మినిట్ పాటు అలా ఫ్రై చేసుకోండి. వన్ మినిట్ ఎందుకంటే క్రంచీగా బాగుంటాయండి మనకి డిష్లో. శుభ్రంగా ఒక వన్ మినిట్ వేగిన తర్వాత ఒక బౌల్లోకో గిన్నెలోకో మీకు నచ్చిన దాంట్లోకో తీసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం ఆయిల్ ఆయిలీగానే తీసుకోండి, ఎందుకంటే డిష్లోకి చాలా బాగుంటాయండి అవి. మళ్ళీ అదే స్టవ్ మీద ఇంకో మూగుడు పెట్టండి. మూగుడు పెట్టి వేడైన తర్వాత ఒక కప్పున్నర ఆయిల్ మాత్రం వేసి బాగా హీట్ చేయండి. ఎందుకో చూపిస్తాను ఆగండి. హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిమిరకాయలు వేయండి, చిటపట్లాడేలా ఉంచండి కాసేపు. తర్వాత ఒక చెక్కది గరిటె ఉంటుంది కదండి, దాంట్లో అలా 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 మీకు నచ్చిన విధంగా తిప్పేసేయండి. ఒక పది సెకండ్లు వేగిన తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలు వేసి నెక్స్ట్ అండి మన దగ్గర ఇందాక నానబెట్టుకున్న కదండి ఎండుమిరపకాయలు, అవి వేసి శుభ్రంగా తిప్పేయండి. హై ఫ్లేమ్లోనే తిప్పాలండి, మర్చిపోవద్దండి. ఇది వేగిన తర్వాత అండి ఫ్రైడ్ వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా నీట్గా దాంట్లో వేసేసుకోండి. వేసేసుకొని శుభ్రంగా మీకు నచ్చిన విధంగా టాస్ చేయండి. అదేనండి హై ఫ్లేమ్లో పెట్టి ఫుల్గా అలాగ అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉండండి, సరేనండి. ఒక వన్ మినిట్ తర్వాత అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయండి. తర్వాత అండి పచ్చిరొయ్యలు మనం వేసిన తర్వాత కొంచెం మసాలా ఉండిపోద్ది కదండి, దాంట్లో వాటర్ వేసి దీంట్లో పోసేయండి, బాగుంటుందండి టేస్ట్. తర్వాత ఎగ్షెల్ మిగిలిపోయింది కదండి, అది వేస్ట్ చేయడం ఎందుకంటే దీంట్లో పోసేయండి. పోసేసారు కదండి. తర్వాత మన దగ్గర బ్లాక్ కలరు సోయా సాస్ ఉంటుంది కదండి, అదొక కప్పు వేసుకోండి. తర్వాత వెనిగర్ వేసుకోండి ఇంకో కప్పు. తర్వాత మన దగ్గర రెడ్ చిల్లీ సాస్ ఉంటుంది కదండి, మన డీమార్ట్లో అట్లా ఇట్లా బోల్డు దొరికేస్తాయండి బాబా, అది కొంచెం. తర్వాత దాంతోపాటు గ్రీన్ సాసు, అదేనండి గ్రీన్ చిల్లీ సాస్ అండి అంటారు కదా, మీకు తెలిసే ఉంటుందిలేండి, నాకంటే మీకే బాగా తెలుసు. తర్వాత ఇది కొంచెం కొంచెంగా కలపండి, ఎందుకంటే ఎగ్ షెల్ వేసాం కదండి, కొంచెం కనిపిస్తుందండి. ఒక ముప్పై సెకండ్ల తర్వాత అండి ఒక హాఫ్ గ్లాసు కూలింగ్ వాటర్ అండి వేసుకొని బాగా కలుపుకోండి, బాగా తిప్పండి బాగానే.
మళ్ళీనండి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా కొంచెం వేసేసి శుభ్రంగా నీట్గా ఫైన్గా మొత్తం అంతా కుల్లపొడి చేసేలాగా కలిపేయండి. మళ్ళీ కోసంత టేటింగ్ సాల్ట్ తగిలించండి. కాసేపటి తర్వాత అండి కొంచెం ఒక one and half spoon sugar అండి. చిచ్చి బాబా షుగర్ వేస్తున్నారు ఏంటని అనుకోకండి. మీరు రెస్టారెంట్లో తినేది స్వీట్ అండ్ స్పైసీగా ఎలా వస్తుంది అనుకుంటున్నారండి? టమాటా సాస్ ద్వారా కాదండి, షుగర్ వేస్తారండి కంపల్సరీగాని. ఇప్పుడు కాసేపు అండి బాగా అలాగా మగ్గనివ్వండి. తర్వాత మీకు కావాల్సిన నువ్వులు ఉంటాయి కదండి, తెల్ల నువ్వులు, అవి బాగా అదేనండి టాపింగ్ చేసుకోండి. బాగానే టాపింగ్ చేసుకొని ఫుల్గా మిక్స్ చేయండి దీన్ని కూడానే. ఇంకా కొన్ని ఉంచుకోండి, ఉంటే లాస్ట్లో మళ్ళీ వేద్దాం. లాస్ట్ అండి నూనెలో తాను చేసిన పచ్చిరొయ్యలు ఉన్నాయి కదండి, అట్లా శుభ్రంగా వేసేసండి. బాగా టాస్ చేయండి. ఎంత బాగా టాస్ చేయాలంటే గట్టిగా ఉన్న ముక్కలకి స్పైసెస్, సాసెస్ అన్నీ కూడా బాగా పీల్చుకుంటాయండి. ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్లో టాస్ చేసిన తర్వాత ఇలా క్రీమీ స్ట్రక్చర్ వస్తుందండి బాగానే. అంతలా జ్యూసీగా ఉండాలండి, లేకపోతే బాగోదు. పైన కొంచెం వెల్లుల్లిపాయ ముక్కలు అలా టాస్ చేయండి. కొంచెం ఇందాక చెప్పాను కదా నువ్వులు కొంచెం ఉంచుకోమని, అవి కూడా అలా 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 జల్లేయండి. ఇంకంతేనండి, మీకు ఐటెం రెడీ అయిపోయినట్టే. శుభ్రంగా నేను తీసుకున్న ప్లేట్ లాంటివి కాకుండా మీ ఇంట్లో ఏ ప్లేట్లు ఉంటే ఆ ప్లేట్లలోకి శుభ్రంగా సర్వ్ చేసుకొని కడుపు నిండా తినండి. సూపర్ ఉంటుందండి, ట్రై చేసి చూడండి.